హలో ఫ్రెండ్స్, నమస్తే. భీమవరంలోని మనం ఎలక్ట్రికల్ ప్లంబింగ్ శానిటరీ చేస్తామండి. అలాగైతే ఇప్పుడు నన్ను దగ్గర దగ్గర ఒక సిక్స్ థౌజండ్ మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, అందరికీ ధన్యవాదాలండి. నెక్స్ట్ ఏంటంటే అండి, మనం వీడియో స్లాబ్లో పైపులు లాంగ్ బెండ్లు లేకుండా మేము పైపుల్ని ఎలా పెడతామో మీరు చూడండి. మేము సైట్లోకి వెళ్తాం. సైట్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తాను, తప్పక చూడండి. చూసి మీరు అంటే ఇది తెలిసిన వాళ్ళు కాదు, ఓన్లీ తెలియని వాళ్ళకే. అంటే ఇందులో సబ్జెక్ట్ ఉందండి. ఎందుకంటే ఏదో కూరలో ఉప్పు వేసాము, చికెన్ వండాము అన్న వాటికే లైకులు ఎక్కువ చేస్తున్నారు. కానీ ఇటువంటి సబ్జెక్ట్ చెప్పే వాటికి లైకులు ఉండట్లేదు, కామెంట్స్ కూడా ఏంటి సబ్స్క్రైబ్లు కూడా తక్కువే. కానీ ఏంటంటే ఏదో అవతలకి సబ్జెక్ట్ ఇవ్వాలని నా ఉద్దేశం. మీరు చూడండి తప్పకుండా. సైట్లోకి వెళ్ళిపోదామండి. Thank you. ఇప్పుడైతే సైట్లో ఎంటర్ అయిపోయామండి. అయితే చూసారండి, ఇది జోలపాలెం రోడ్లోని హాస్పిటల్ కడుతున్నారండి. ఈ హాస్పిటల్కి టోటల్గా ప్లాన్ అది మొత్తం ఇంజనీర్ గారు ఇచ్చారండి. అంటే ఇంజనీర్ గారు ఇచ్చిందే కాదు, మనం ఆయన ఎలా పెట్టమన్నారో అయ్యే పెడతామంటే అది రాంగ్ అండి. ఒక ఎలక్ట్రీషియన్గా అండి నేను ఏ సైట్లో చేసినా అండి అన్ని సైట్లోని ఇంజనీర్ ప్లాన్ కన్నా ఎక్కువగా ఆలోచించి అక్కడ పలానాది కావాలి, పలానా ఇలా కావాలని చెప్పేసి మేము ఆలోచించి మేము పెడతామండి. వాళ్ళు ఏం కాదనరండి. ఎందుకంటే అండి ఇది మనకి ఎప్పుడైనా ఏదైనా ఎక్కడ అవసరం అవుతుందో ఎవరికి తెలియదు. ఆ టైంకి మాకు అక్కడ కావాలని ఆ ఓనర్ గారు కానీ అడిగారు అనుకోండి, మనం అబ్బాయి ఇక్కడ దాకా పెట్టలేదండి, కుదరదంటే కుదరదు కదండి. ఏంటి అక్కడికి మనం ప్రొవిజన్ ఇవ్వాలండి. ఆ ప్రొవిజన్ అవన్నీ నేను మైండ్లో పెట్టుకుంటానండి, పలానా చోటని పలానా చోటని ఇక్కడ ఇలా అవసరం అవుతుందని. ఎందుకంటే చేసి చేసి ఉన్న వాళ్ళు ఆ ఇంజనీరే ప్లాన్ ఇచ్చాడు, ఆయన ప్రకారంగానే మనం పెడదామంటే కుదరదండి. ఇదిగోండి పైప్ బెండ్ చేసాను చూసారండి. మేమైతే లాంగ్ బెండ్లు తక్కువ వాడతామండి. ఈ లాంగ్ బెండ్లు వచ్చి మనం తక్కువ వాడడం వల్ల స్ప్రింగ్ ఈజీగా వెళ్తుంది. ఆ పైపు గేజ్ వచ్చి మాత్రం one point five, one point eight, one point seven ఈ విధంగా ఉన్నాయండి గేజులు పైపులు. ఆ పైపులను అయితే అలా బెండ్ చేసుకోవచ్చండి. అందులోనే one point two one mm అయిన ఉంటాయి, అవి బెండ్ అవ్వండి, ఇవి మాత్రం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మేము ఈ లాంగ్ బెండ్లు అన్నీ తక్కువ అనేది వాడటం వల్ల ఈజీగా వైరు ఫ్రీగా వచ్చేస్తుందండి, ఆసానిసే వచ్చేద్దండి. అయితే ఈ విధంగా బెండ్ చేసి మేము పైపులు పెడతా ఉంటామండి. ఈ పెట్టిన తర్వాత ఎంత దూరం అని మినిమం ఒక థర్టీ ఫీట్ అవని ఫార్టీ ఫీట్ అనే స్ప్రింగ్ కూడా ఈజీగా వెళ్ళిపోద్దండి. లాంగ్ బెండ్లు అవి పెట్టడం వల్ల కొంచెం ఇబ్బంది వెళ్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ పైపులు మేము గమ్ము ఇవన్నీ అప్లై చేస్తామండి శుభ్రంగా. ఎందుకంటే జాయింట్ల దగ్గర గమ్ము మాత్రం తప్పకుండా వేసుకోవాలి. బాక్సులు అవి ఉంటాయి కదండి, జంక్షన్ బాక్సులు, జంక్షన్ బాక్సులు కూడా హెవీ తీసుకోవాలండి ఎప్పుడైనా సరే. ఇప్పుడున్న అపార్ట్మెంట్లోనే నాలుగు మూలనే నాలుగు పాయింట్లు పెట్టేసి ఎటు వస్తే అటు వాడేస్తున్నారండి, అలా రన్ చేసేస్తున్నారు. అది చాలా రాంగ్ అండి. ఎందుకంటే నేను అపార్ట్మెంట్ ఒకటి చేశానండి ప్రాపర్గా, నాకు అందులో ఏదో మిగిలిపోవాలని చేయలేదండి. నేను ఒక పాతిక పాటల అపార్ట్మెంట్ చేశానండి. అపార్ట్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ నేను అపార్ట్మెంట్ జోలికి వెళ్ళలేదు. నేను చేసే అన్ని కమర్షియల్ కాంప్లెక్స్లు, ఇన్వేజ్లు, డూప్లెక్స్లు ఇటువంటివి చేస్తూ ఉంటాను.
ఈవెన్ మన స్టూడెంట్ మన బ్యాచ్ అండి ఇది. అయితే సరదాగా మా కుర్రోళ్ళు కూడా ఉంటారండి, ఎందుకంటే వాళ్ళు బాగుంటేనే నేను బాగుంటాను. నా ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ మీకు యూజ్ఫుల్ వీడియోస్ అండి, తప్పకుండా వాచ్ చేయండి. ఎందుకంటే అండి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ నోటిఫికేషన్ కొడితే అండి మీకు అన్ని వీడియోలు మీకు వస్తాయి. అలాగే అండి మీరు ఇంకా నన్ను షేర్ చేయండి, ఎందుకంటే తెలియని వాళ్ళకి మిగతా వాళ్ళకి వెళ్తుంది. కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే అండి ఈ స్లాబ్లో పైపులన్నీ పెట్టేసిన తర్వాత అండి టోటల్గాను మనం ఈ బాక్సుల కింద ఈ కాటన్ ఉంటుంది కదండి, అట్టపెట్టులు అట్టపెట్టి మడతట్టు పెట్టుకుంటే చాలా ఈజీగా అట్ట ఊడి వచ్చేస్తుందండి. కాంక్రీట్లో మిక్స్ అవ్వదు, అలా జస్ట్ అలా అట్ట కింద పేపర్ కింద వచ్చేస్తుంది. అలాగే అండి ఇది అంతా అయిపోయిన తర్వాత అండి వన్ పర్సన్ పెట్టుకోవాలండి, ఎందుకంటే అండి చెకింగ్కి. మేమైతే ఇక్కడ మనిషిని ఏం పెట్టలేదండి, ఎందుకంటే అండి రెడీ మిక్స్ మిల్లర్ దగ్గర అంటే మిషన్ ఉంటుంది కదండి, మిషన్ పంపు పంపు వేసేస్తుంది కాబట్టి మామూలుగా మిల్లర్ వేసి కలుపుకొని అట్లు తొక్కుకుంటానే వెళ్తారు చూసారండి. అప్పుడైతే మనిషి తప్పకుండా ఉండాలండి, ఎందుకంటే అండి వాళ్ళ ట్రాక్ కూడా కరెక్ట్గా పైపుల మీద పెడతారండి. మన మాట వినరండి, ఆ హడావిడిలో నాలుగు ఇష్టం వచ్చినట్టు తొక్కేస్తారండి. జాగ్రత్తగా దగ్గర దగ్గరగా కట్టు తగిలేసి కట్లు వేసుకోవాలండి. అలాగే అండి బాత్రూమ్ అని చెప్పేసి డ్రాపులు కూడా పెట్టుకున్నానండి అవుట్ సైడ్కి, రేపొద్దున మళ్ళీ కాంక్రీట్ హోల్స్ పడకుండా ఈ మెజర్మెంట్లు కూడా తీసుకున్నాను, ఎందుకంటే ఆ కాంక్రీట్లు కలిసిపోతే కనబడమండి, అంటే మనకి పైన సిమెంట్ పెరిగిపోతుందండి, వైబ్రేటర్లు పెడతారు అదండి. Thanks అండి, thanks for watching.